Hi everyone, welcome to Yummybox. ఈరోజు అయితే నేను బేకరీ కావాల్సిన రా మెటీరియల్స్ అన్నీ నా దగ్గర అయిపోయాయి. సో మళ్ళీ నేను restock చేసుకుంటున్నాను. చేసుకునేటప్పుడు మీకు కూడా ఏమేమి ఐటమ్స్ అనేవి యూజ్ చేస్తాను నేను అన్నది మీకు ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నాను విత్ ప్రైజెస్తో సహా. మీరు చూస్తున్నారు కదండి, బటర్ అనేది నేను అన్సాల్టెడ్ మాత్రమే యూజ్ చేస్తాను. ఈచ్ వన్ మనకి లైక్ త్రీ not five పడుతుంది. సో మనకి టెన్ రూపీస్ తక్కువగానే మనం హోల్సేల్లో తీసుకుంటాం కాబట్టి వస్తుంది. నేను మైదా వచ్చేసి పాపులర్ బ్రాండ్ది యూజ్ చేస్తాను. నాకు ఇది అవైలబుల్ ఉంటుంది, అట్ the same time మాకు ఇక్కడ బాగా దొరుకుతుంది. ఇది వచ్చేసి వన్ కేజీ మనకి ఎయిటీ రూపీస్ పడుతుంది. మనం హోల్సేల్ తీసుకుంటే ఒక టెన్ రూపీస్ తగ్గుతుంది మనకి. నెక్స్ట్ డార్క్ కాంపౌండ్స్ అండి. నేను కాంపౌండ్స్ అనేవి ఎక్కువగా బ్రౌనీస్కి మాత్రమే యూజ్ చేస్తాను. చూస్తున్నారు కదా, డార్క్ the మార్డీ కంపెనీ చాలా బాగుంటుంది కంపారిటివ్ అదర్ బ్రాండ్స్. నాకైతే మార్డీ అనేది బాగా నచ్చుతుంది. దాంట్లో మిల్క్ చాక్లెట్ అనేది ఉంటుంది, కొద్దిగా ప్రైజీ అది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మార్డీ వచ్చేసి వైట్ కాంపౌండ్ వచ్చేసి మనకి like one ninety seven rupees వరకు పడుతుంది. అదే మిల్క్ చాక్లెట్ అనుకోండి మనకి five thirty seven five thirty four rupees వరకు ఉంటుంది. అదే మిల్క్ చాక్లెట్ చాలా బాగుంటుంది, బ్రౌనీస్లో యూజ్ చేస్తాను నేను. ప్రైస్ కూడా చూడండి, ఒక టెన్ రూపీస్ మన హోల్సేల్లో తీసుకుంటే మనకు కొద్దిగా ప్రైస్ అనేది తగ్గుతూ ఉండొచ్చు ఉండొచ్చు ప్రైస్ అనేది కొద్దిగా వేరియేషన్ అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి నాకు బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా కూడా నాకు అయిపోయినాయి. సో అవి కూడా నేను ఇలాంటివే తెచ్చుకుంటాను, ఇదే బ్రాండ్స్వి ఎప్పుడూ నేను యూజ్ చేస్తాను. లైక్ వెనిలా ఎసెన్స్ కూడా అయిపోయింది. చూస్తున్నారు కదా, నేను బుష్ కంపెనీది యూజ్ చేస్తాను. అది వచ్చేసి మనకి లైక్ హండ్రెడ్ ఎంఎల్ ఉంటుంది, ఎయిటీ నైన్ రూపీస్ పడుతుంది ఈచ్ బాటిల్. పైనాపిల్ క్రష్ కూడా నా దగ్గర అయిపో వచ్చేసింది. సో పైనాపిల్ క్రష్ కూడా నేను తెప్పించుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇవి కప్ కేక్ మౌల్స్ అండి. మనకి ఈచ్ ప్యాక్లో ఫిఫ్టీ రూపీస్ ప ఫిఫ్టీ ఫిఫ్టీ ప్యాక్ ఫిఫ్టీ ఉంటాయి ఒక్కొక్క ప్యాక్లో. ఈచ్ వన్ మనకి టూ అండ్ హాఫ్ రూపీ అలా పడుతుంది. ప్రైస్ అనేది అటు ఇటు వేరియేషన్ ఉండొచ్చు. ఇది బటర్ పేపర్, బటర్ పేపర్ కూడా నేను ఇలా రోల్ తెచ్చేసుకుంటాను. ప్లమ్ కేక్ చేయాలి కదా, ఇంకా డిసెంబర్ ఎండింగ్కి వచ్చేసాము. దానికోసమని నేను tutti frutti, like green raisins, black raisins, cherries ఇవన్నీ కూడా నా దగ్గర అయిపోయినాయి. సో అవన్నీ కూడా నేను restock చేసుకున్నాను. అలానే కేక్ బేసెస్ కూడా నాకు హాఫ్ కేజీవి లేవు, సో అవి కూడా నేను స్టాక్ చేసుకున్నాను. అలానే మిల్క్ మెయిడ్, ఇలా కొన్ని కొన్ని థింగ్స్ అనేవి కూడా నేను తెప్పించుకున్నాను మేక్ చేయడానికి. ఇవి అయిపోతే మళ్ళీ నేను restock అనేది చేసుకుంటాను. మీరు కూడా చూస్తారు అని నేను ఈ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. That's it for today guys. Thank you all.